హాయ్, నేను మొన్న రాజమండ్రి దగ్గర ఉన్న మారేడుమల్లి ఫారెస్ట్లో షూటింగ్కి వెళ్ళాను. అక్కడ ఇది చూసి చాలా ఆశ్చర్యపోయాను అనమాట. కొండలో ఎక్కడో కూడా ఒకటొక చెట్టు ఉంది, అది కనిపించట్లేదు కూడా. చూస్తే ఒకతను వచ్చి చెట్టు ఎక్కుతున్నాడు. ఎందుకు ఎక్కుతున్నాడు అని చూస్తే దీనికి కూడా కళ్ళు వస్తుందంట, తాటి కళ్ళు ఈత కళ్ళు లాగా. దీని పేరు జీలుగ కళ్ళు, జీలుగ చెట్టు దీని పేరు జీలుగ కళ్ళు అని తీస్తారంట దీంట్లో. ఆ చెట్టు చూసారా ఎంత హైట్ ఉంది అసలు. ఈ ఒక్క చెట్టు నాలుగు తాటి చెట్ల హైట్ ఉంది తెలుసా అసలు. అండ్ దీన్ని ఎక్కడానికి ఎదురు బొంగు కట్టెలను యూజ్ చేసుకుని మెట్లలాగా తయారు చేసుకున్నారు వీళ్ళు. ఇంత కష్టపడి తీసిన ఈ కళ్ళు వాల్యూ ఎంత తెలుసా? Just fifty rupees litre. అక్కడ వచ్చింది టూ లీటర్స్, అంటే only hundred rupees two litres కలిపి. అంత కష్టపడి ఎక్కి దిగినందుకు గాను అట్లీస్ట్ ఒక బీర్ వాల్యూ కూడా కాదు. నేను కూడా కొంచెం ట్రై చేద్దామని కొంచెం ట్రై చేశాను. సూపర్ ఉంది అసలు. కే జస్ట్ మన తాటికల్లు ఈతకల్లులానే ఉంది. బట్ ఎక్కువ తాగుదామంటే అప్పుడు షూట్లో ఉన్నా కాబట్టి తాగలేకపోయాను. నెక్స్ట్ టైం మీరు అటు సైడ్ వెళ్తే ఒకసారి కనుక్కొని టేస్ట్ చేయండి, ప్యూర్ దొరుకుతుంది, సూపర్ ఉంటుంది.